హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈ వీడియోలో RRB, ALP technician, NTPC, JE అలాగే ఎస్ఎస్సి ఇతర state and central government job సంబంధించి టాప్ 30 జీకే బిట్స్ అనేటువంటివి ప్రతి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం కదండి. 1000 జీకే బిట్స్ అనేటువంటి ప్లేలిస్ట్ క్రియేట్ చేసి, సో దానిలో భాగంగా ఈ వీడియోలో 30 బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ప్రీవియస్గా రిపీటెడ్గా అడుగుతున్నటువంటి బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం అండి. సో ఫస్ట్ బిట్ వచ్చేసి
గేట్వే ఆఫ్ ఇండియా ఎక్కడ ఉంది అన్నారు. సో గేట్వే ఆఫ్ ఇండియా వచ్చేసి ముంబైలో అయితే ఉందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి అజంతా మరియు ఎల్లోరా గృహాలు భారతదేశంలోని ఏ రాష్ట్రంలో ఉన్నాయి అన్నారు. అజంతా మరియు ఎల్లోరా గృహాలు అయితే భారతదేశంలో మహారాష్ట్ర అయితే ఉన్నాయండి. సో మహారాష్ట్ర రాష్ట్రంలో అయితే అజంతా మరియు ఎల్లోరా గృహాలు అయితే ఉన్నాయి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి జాతీయ గీతాన్ని ఎంత సమయంలో ఆలాపించాలి అన్నారండి. సో జాతీయ గీతాన్ని ఎంత సమయంలో ఆలాపించాలి లేదా పాడాలి అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి 52 సెకండ్లు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారత రాజ్యాంగ సభ ఏ సంవత్సరంలో జాతీయ గీతాన్ని ఆమోదించింది అన్నారండి. సో మన భారత రాజ్యాంగ సభ అనేటువంటిది జాతీయ గీతాన్ని 1950వ సంవత్సరంలో అయితే ఆమోదించిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చి మాంచెస్టర్ ఆఫ్ ఇండియా అని ఏ నగరాన్ని పిలుస్తారు అన్నారండి. సో మాంచెస్టర్ ఆఫ్ ఇండియా అనేటువంటిది అహ్మదాబాద్ నగరాన్ని అయితే పిలవడం జరుగుతుందండి. సో ఆన్సర్ వచ్చేసి అహ్మదాబాద్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి దక్షిణ భారతదేశపు రత్నం అని ఏ నగరాన్ని పిలుస్తారు అన్నారండి. సో దక్షిణ భారతదేశపు రత్నం అని విశాఖపట్నాన్ని అయితే పిలవడం జరుగుతుందండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశంలో మొదటి అణు విద్యుత్ కేంద్రం ఎక్కడ స్థాపించబడింది అన్నారండి. సో భారతదేశంలో మొదటి అణు విద్యుత్ కేంద్రం వచ్చేసి తారాపూర్, మహారాష్ట్రలోని తారాపూర్లో అయితే స్థాపించడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారత వైమానిక దళ దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు అన్నారండి. సో భారత వైమానిక దళ దినోత్సవాన్ని అయితే అక్టోబర్ 8వ తేదీనైతే నిర్వహిస్తారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రం ఎక్కడ ఉంది అన్నారు. విక్రమ్ సారాభాయ్ గారి అంతరిక్ష కేంద్రం అయితే తిరువనంతపురంలో అయితే ఉందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ఎవరు ప్రారంభించారు అన్నారండి. సో సహాయ నిరాకరణ ఉద్యమాన్ని మహాత్మా గాంధీ గారు అయితే ప్రారంభించడం జరిగింది 1920వ సంవత్సరంలో. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఢిల్లీలోని జామా మసీద్ను ఎవరు నిర్మించారు అన్నారండి. సో ఢిల్లీలోని జామా మసీద్ను షాజహాన్ గారు అయితే నిర్మించడం అయితే జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఆగ్రా కోటను నిర్మించిన వారు ఎవరు అన్నారండి. సో ఆగ్రా కోటను నిర్మించిన వారు అక్బర్ అండి. మొఘల్ చక్రవర్తి అయినటువంటి అక్బర్ గారు అయితే నిర్మించడం జరిగింది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి అంతరిక్షంలో వెళ్ళిన మొదటి భారతీయుడు ఎవరు అన్నారు. సో అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి భారతీయుడు వచ్చేసి రాకేష్ శర్మ. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పెన్సిల్ను కనుగొన్న వారు ఎవరు అన్నారండి. సో పెన్సిల్ని కనుగొన్న వారు అలెగ్జాండర్ ఫ్లెమింగ్.
అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి వాతావరణంలో నైట్రోజన్ వాయువు శాతం ఎంత అన్నారండి. సో వాతావరణంలో నైట్రోజన్ యొక్క వాయువు శాతం వచ్చేసి 78% అయితే ఉంటుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి వాతావరణంలో తేలికైన వాయువు ఏది అన్నారు. సో వాతావరణంలో తేలికైన వాయువు వచ్చేసి హైడ్రోజన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ ద్రవంలో సోడియం నిల్వ చేయబడుతుంది అన్నారండి. సో సోడియం అయితే కిరోసిన్లో అయితే నిల్వ చేస్తారండి. సో ఆన్సర్ వచ్చేసి కిరోసిన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ద్వారా అంటరానితనం రద్దు చేయబడింది అన్నారండి. సో అంటరానితనం అనేటువంటిది ఆర్టికల్ 17 ద్వారా అయితే రద్దు చేయడం జరిగిందండి రాజ్యాంగంలో. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారత రాష్ట్రపతి చేత ప్రమాణ స్వీకారం చేయించేది ఎవరు అన్నారండి. సో భారత రాష్ట్రపతి చేత ప్రమాణ స్వీకారం చేయించేది భారత ప్రధాన న్యాయమూర్తి గారండి. సో భారత ప్రధాన న్యాయమూర్తి గారితో భారత రాష్ట్రపతి చేత అయితే ప్రమాణ స్వీకారం అయితే చేయిస్తారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారత అటార్నరీ జనరల్ను ఎవరు నియమిస్తారు అన్నారండి. సో భారత అటార్నరీ జనరల్ను రాష్ట్రపతి గారు అయితే నియమిస్తారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మానవ కంటి రెటీనాపై ఏర్పడిన చిత్రం ఏమిటి అన్నారండి. నిజమైన మరియు విలోమమైనటువంటి చిత్రం అండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్, మానవ కంటి రెటీనాపై ఏర్పడిన చిత్రం వచ్చేసి నిజమైన మరియు విలోమ చిత్రం అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ సంవత్సరాన్ని ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ ఖగోళ సంవత్సరంగా ప్రకటించింది అన్నారండి. సో మనం ఐక్యరాజ్య సమితి అనేటువంటిది అంతర్జాతీయ ఖగోళ శాస్త్ర సంవత్సరంగా అయితే 2009ని అయితే ప్రకటించిందండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి, 2009ని ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ ఖగోళ శాస్త్ర సంవత్సరంగా అయితే ప్రకటించింది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సరిహద్దు నిర్వహణ విభాగం ఏ కేంద్ర మంత్రిత్వ శాఖకు చెందిన విభాగం అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఐక్యరాజ్య సమితి ఏ సంవత్సరాన్ని జీవ వైవిధ్య సంవత్సరంగా ప్రకటించింది అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి 2010. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సూర్యుడు భూమికి దగ్గరగా ఉన్న రోజున భూమి ఎలా ఉంటుంది అన్నారండి. సో సూర్యుడు భూమికి దగ్గరగా ఉన్న రోజున భూమి అనేటువంటిది పెరిహెలీనియన్ గా అయితే ఉంటుందండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. సో సూర్యుడు భూమికి దగ్గరగా వచ్చిన రోజును పెరిహెలీనియన్ అయితే అంటారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ తేదీన భూమి సూర్యుడికి అత్యంత సమీపంలో ఉంటుంది, ఈ స్థానాన్ని పెరిహెలీనియన్ అంటారు అని అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి జనవరి 3వ తేదీన. సో జనవరి 3వ తేదీన అయితే పెరిహెలీనియన్ అయితే ఏర్పడుతుందండి. అంటే సూర్యుడు భూమికి దగ్గరగా రావడాన్ని పెరిహెలీనియన్ అంటారు. సో ఇది భూమికి సూర్యుడికి మధ్య ఉన్నటువంటి దూరం వచ్చేసి 147 మిలియన్ కిలోమీటర్లు అయితే ఉంటుందండి పెరిహెలీనియన్ రోజు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారత రాజ్యాంగంలో పార్టీ ఫిరాయింపులు నిరోధక నిబంధనలు ఏ షెడ్యూల్లో ఉన్నాయి అన్నారండి. సో భారత రాజ్యాంగంలో పార్టీ ఫిరాయింపులు అనేటువంటిది 10వ షెడ్యూల్ అయితే ఉంటాయండి. సో ఆన్సర్ వచ్చేసి 10వ షెడ్యూల్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి అద్భుతమైన ప్రకృతి సౌందర్యానికి ప్రసిద్ధి చెందిన హవాయి దీవులు ఏ సముద్రంలో ఉన్నాయి అన్నారండి. సో హవాయి దీవులు అనేటువంటివి పసిఫిక్ మహాసముద్రంలో అయితే ఉన్నాయండి. సో ఆన్సర్ వచ్చేసి పసిఫిక్ మహాసముద్రం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశంలో బ్రిటిష్ పాలనలో బ్రిటిష్ పార్లమెంటు సభ్యుడైన మొదటి భారతీయుడు ఎవరు అన్నారండి. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. భారతదేశంలో బ్రిటిష్ పాలనలో బ్రిటిష్ పార్లమెంట్లో సభ్యుడైనటువంటి మొదటి భారతీయుడు అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి దాదాబాయ్ నౌరోజీ. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి grand old man of India. So grand old man of India అని ఎవరిని పిలుస్తారు అన్నారండి. ఆన్సర్ వచ్చేసి దాదాబాయ్ నౌరోజీ. సో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. సో ఇవండి మనకి RRB, ALP technician, NTPC, JE, SSC అలాగే state and central government jobs అన్ని జాబ్స్కి సంబంధించి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ అయితే ప్రీవియస్గా అడిగినటువంటి బిట్స్ అయితే రిఫర్ చేసి అయితే మీకు ఈ వీడియోస్ అయితే చేయడం జరిగిందండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.